దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణ పనులకు సంబంధించి రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రైతులతో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా జాతీయ రహదారి నిర్మాణ పనుల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక అధికారిని నియమించి ఎన్హెచ్ఏఐ డ్రైనేజీ వ్యవస్థను పర్యవేక్షించాలని సూచించారు. పెనుబల్లి మండలం ముత్తెగూడెంలో పర్యటించిన మంత్రి భూములు కోల్పోయిన రైతుల బాధను ప్రభుత్వం సున్నితంగా పరిగణిస్తుందని, వారి హక్కులకు ప్రాధాన్యత ఇస్తుందని భరోసా ఇచ్చారు. రైతుల సమస్యలు పూర్తిగా పరిష్కరించిన తర్వాతే పనులు పూర్తయినట్లు సర్టిఫికేషన్ జారీ చేయాలని స్పష్టం చేశారు. జాతీయ రహదారికి సంబంధించిన రైతులు కోల్పోయిన భూమి రెండు లేదా మూడు కుంటలు మాత్రమే మిగిలితే ఆ భూమిని కూడా స్వీకరించి పరిహారం చెల్లించాలని అన్నారు. పంట పొలాల వరదలకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ పర్యటనలో మంత్రి వెంట సత్తుపల్లి, వైరా ఎమ్మెల్యేలు మట్టా రాగమయి, రామ్దాస్ నాయక్, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు, ఇతర అధికారులు పాల్గొన్నారు.